కోనరావుపేట మండలం బావుసాయిపేట గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన జీటీఎం పెట్రోల్ బంక్ను మంగళవారం ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. బంకు ప్రారంభోత్సవానికి వచ్చిన ఆది శ్రీనివాస్కు గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి కృపతో ప్రజలంతా పాడి పంటలు బాగా పండి రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు కేతిరెడ్డి జగన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు షేక్ ఫిరోజ్ బాషా, జిల్లా కార్యదర్శి కాచకాయల ఎల్లయ్య, గొట్టె రుక్మిణి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెట్రోల్ బంక్ యజమానులు పాల్గొన్నారు.
ఏవం వేద ఇత్య గణపతి శీర్షం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతారమై జాతం ప్రపద్యామి సద్యో జాతారమై నమో నమః భవేద్ భవాయ నమః వామదేవాయ నమో. అక్కడ ఒకటి ఉంది. ధాతారం అవశ్రోతారం అవానిచానం విజ్ఞప్తస్య జాయతే. ఓం తక్షం యోరావృణీమహే గాతం యజ్ఞాయ ఘాతం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి
బంక్ కాడికి రా, బంక్ కాడికి. ఉన్నాడు ఉన్నాడు దారి ఇప్పుడే. దా.
అవశ్రోతారం అవానిచాం తగాయ త్రికాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద కాంచన సన్నిభం కుమారం శక్తిమాం శనేశ్వరం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య వివర్ధనం సింహికాగర్భ సంభూతం గృహే దేవ.
నువ్వు కూడా చేతి.
ఒక్కసారి కొడితే అయిపోద్దా? పట్టుకోండి. ఐదుకి రావుద్దా?
కార్తీక్ అన్న పిలుస్తాను పో అన్న. ఆయింట్మెంట్. ఆయింట్మెంట్.
సైడ్ కూడా ఇట్లా ఎదుర్కొంటారు దేవుడికి.
ఫలసిద్ధ్యర్థానాం దివ్యాంతాభ్యో నమో నమః.